ఈ మరుగుమందు పెట్టిన వాళ్ళ? అంటే ఈ మరుగుమందు పెట్టడం ఏం చేద్దామని మరుగుమందు పెట్టారు అనుకుంటున్నాను?
నన్ను మొత్తం కింద తొక్కేద్దామని చూసిండ్రు, నన్ను కింద తొక్కేద్దామని చూసిండు. కానీ ఒక చిన్న సిచ్యువేషన్ వల్ల నేను బయట పడిపోయినాను
ఒకటిరా మేడం, నాకు ఒక క్లారిటీ, నేను కుచ్చి కుచ్చి అడుగుతా కొన్ని విషయాలు.
అన్న. చెప్పాను ఓకే అన్న.
ఒక అమ్మాయికి ఒక వ్యక్తి మరుగుమందు పెట్టిండంటే అమ్మాయిని వాడుకోవాలని చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అన్న
అమ్మాయిని మరుగుమందు పెట్టి ఆమె దగ్గర డబ్బులు గుంజుకుందాము అనే విధంగా కొంతమంది ఉంటారు.
అవునా.
నిన్ను ఏ విధంగా
నన్ను ఏ విధంగా అంటే మొత్తం వాళ్ళ దాంట్లో వెళ్ళిపోవాలా, వాళ్ళతోనే ఉండాలా, వాళ్ళు చెప్పినట్టు వినాలా, వాళ్ళు ఏడకంటే ఆడికి పోవాలా, వాళ్ళ పనులు చేయాలా అన్న దాంట్లో గుంజుకున్నారు.
వాళ్ళు చెప్పినట్టు వినాలి.
చేసినా అన్న అట్లా కూడా అయ్యింది.
ఏమేం చేసినావు వాళ్ళకి పనులు?
జర వాళ్ళ ఎక్కడికైనా పోతే వాళ్ళ ఇంట్లో పోడు, జర వాళ్ళ మాట వినుడు.
ఇంట్లో చెప్పేది వినకపోవడం.
ఏం ఇంట్లో వన్ సెకండ్ కూడా ఉండకపోతే నేను మా మమ్మీ డాడీ మాట వినకపోతే నేను నేను ఎన్ని రోజులు వాళ్ళతో సోఫా చేసినానో అన్ని రోజులు మా మమ్మీ డాడీ ఏడ్చుకుంటూనే ఉన్నారు అన్న, అన్ని రోజులు. ఎందుకంటే ఊకే కింద పడిపోతున్నానా, నాకు ఏమైపోతుందో అని ఒక టెన్షన్ ఉండే వాళ్ళకి. అరిచేతిలో ప్రాణం లేదన్న మా మమ్మీ డాడీకి, కంటికి నిద్ర లేదు, కడుపు కన్నం లేదన్న. చాలా నమ్మినాం అన్న, చాలా చాలా అంటే చెప్పుకుంటే ఇట్లా దుఃఖం వస్తుంది కానీ అంత నమ్మినాం.
ఏ ఏరియాలు తీసుకోండి నిన్ను ఆ వ్యక్తులు?
నమ్మినందుకు ఈ ఏరియాలో గుళ్ళ సైడ్ అన్న, ఏడుపాయలు
మొత్తం ఇక కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి, వాళ్ళు చెప్పింది వినాలి.
అట్లా
ఇక ఫ్యామిలీ ఏ సోకు లేదు మళ్ళీ.
చాలా మర్యాద అన్న, చాలా మర్యాద చేసిన అన్న. నా సొంత మూలకనే అంత మర్యాద చేయలే కానీ అంత మర్యాద చేసిన. ఇవాళ స్టేజ్ లో ఇప్పుడు కాదన్న, ఎప్పుడో కూర్చుంటుండే, కానీ ఆ తొవ్వకు తప్పు తొవ్వ పోయినందుకు నేను ఇట్లా అయిపోయినా. నేను చాలా అది ఉండే అన్న ఫస్ట్, నేను నాకు ఇంట్రెస్ట్ చాలా.
ఎట్లా ఎట్లా తెలిసింది? ఎట్లా ఎట్లా నీకు మందు ఎట్లా తీపిచ్చారు? అంటే నీతో ఏమన్నా మిస్బిహేవియర్ చేసిరారా వాళ్ళు?
తిన్న లే అన్న లే అన్న, అంత దాకా పోలే అన్న, అంత దాకా పోతే కాకపోతుండే
అట్లేం లేదు. అంటే పోయే సిచ్యువేషన్ అదే ప్లానింగ్ ఉంది.
ఉండే కానీ కాలే అది, వాళ్ళకి అంత పని చేయలే, మనతో కాదన్న అది.
ఓకే, సారీ, తప్పుగా అనుకోద్దురా.
లే లే అన్న,
అంటే కొన్ని విషయాలు క్లారిటీ ఉండాలి, నిన్నేదో తప్పు పట్టాలని కాదు.
అవు లే లే
నేను నీ గురించి ఎంక్వైరీ చేస్తే కూడా నాకు నువ్వు పర్ఫెక్ట్ అనేది వచ్చింది, నాకు నాకు అంత అవసరం కూడా లేదు.
లే అయ్యో అన్న, ఉన్నా చెప్పుకోవాలా, దొంగ అయితే దొంగ, లంగ అయితే లంగ.
అంతే. అరే అబద్ధాలు ఆడితే నేను నేను జాకులు దింపుడు స్టార్ట్ చేస్తా కదరా.
నువ్వు ఏనాడు అడగనా నేను ఫ్రాంక్ గా ముఖం కూడా చెప్తా.
అదే నాకు కొన్ని ఈ విషయాలు కొన్ని తెలిసినాయి కాబట్టి అడుగుతున్నా. దాని తర్వాత ఎన్ని రోజులకు ఎట్లా బయటపడ్డావు దీంట్లో నుంచి?
ఇక వాళ్ళ గురించి అంతా తెలిసిపోయింది అన్న నాకు. ఇక నా గురించి కూడా నాతో మంచిగా ఉంటున్నారు, నాతో అన్ని వేయించుకుంటున్నారు, నాతో మంచిగా ఉండి నా వెనకాల గుంతలు తవ్వుతున్నారు.
అన్నీ వేయించుకుంటారు అంటే కాళ్ళు ఒత్తించుకుంటారా?
ఆహా వాళ్ళ వాళ్ళకి అవసరమైన పనులు ఇట్లనే దేవుని పూజ పనులు ఇక అట్లా చేపించుకుంటున్నారు. చేపించుకున్నాక అంతా మంచిగా అయినాక నా వెనకాల గుంతలు తవ్వుడు స్టార్ట్ అయింది. నాకు బద్నాం చేసేస్తుండ్రు, నేను డ్రింక్ చేస్తా అని, పైసలు తీసుకుంటా అని, పట్టు చీర అడుగుతా అని అట్లా బద్నాం చేసేసి నన్ను.
ఏమని బదనాం అంటే ఏ విధంగా? తాగుతావనా?
ఆ డ్రింక్ చేస్తా అని చెప్పి
అంటే వాళ్ళతో పాటు తాగినావు ఎప్పుడన్నా?
తాగలన్నా, తాగుడు అలవాటు లేదు. ఆ చెట్టు మీద కళ్ళు అంతే అంతే.
అది కామన్, అందరు తాగుతారు అది. అది తాగుడని ఎవడు అనొద్దు అది.
పైసలు లేని పని అని అంట, పట్టు చీరలు అడుగుతానంట, నన్ను బదలాం చేసింది. ఇది ఎప్పుడు వాళ్ళతో నొల్లైనాకనే ఇవన్నీ బయటపడ్డాయి. నేను ఉన్న మాట నీకు క్వశ్చన్ వేసినా అన్న, ఇప్పుడు నువ్వు తప్పు చేసినావు,
అంటే నువ్వు గ్రిప్ లో పోయిన తర్వాత నీ గురించి బ్లేమ్ చేసి స్టార్ట్ చేసారా?
బ్లేమ్ చేసి స్టార్ట్ చేసింది మెల్ల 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 మెల్లగా. ఇక నా మీద చెప్పి ముంగటోళ్ళ దగ్గర నా నా గురించి చెప్పి పైసలు గుంజుతుంది. అట్లా అయ్యింది. అట్లా అయినాక నాకు అర్థం కాలే అన్న, చిన్నగా ఉన్నప్పుడు ఇంకా అంటే
నువ్వు చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా నువ్వు ఒక మైకంలో దించేసి నీకు మరుగుమందు పెట్టేసి
దించేసిండ్రు. ఆ ఏం అర్థం కాలే. అర్థం కాక ఇక మెల్లమెల్ల మెల్లమెల్లగా ఏ దేవుడు కనిపించారో తెలియదు కానీ ఒక్కొక్కటి బయట పడినాక నేను
ఎట్లా బయటపడ్డావు నువ్వు అసలు అందులోకి?
ఉన్న మాట చెప్పేసిన అన్న, నువ్వు తప్పు చేసినావు నేను చెప్పేసిన. చెప్పేసినాక అన్ని మొత్తం బయటపడ్డది అన్న, నన్ను బదలాం చేసింది, నన్ను నన్ను ఏం చేసింది అంతా బయట పడిపోయింది అన్న. నా పే మీద అమ్మవారు వస్తలేదు అప్పుడు, అమ్మవారు రాకుండా వేసేసినారు, అమ్మవారికి దయ్యం కింద వేసేసినారు. చాలా అయినాయి అన్న వీడియోలు ఉన్నాయి నా దగ్గర, డాడీ దగ్గర ఉన్నాయి. నన్ను మొత్తం ఒక పిచ్చిదాని లెక్క వేసేసింది, మొత్తం దయ్యం లెక్క. నాకు వచ్చేది దుర్గామాత, రీసెంట్ గా కాళికామాత వస్తే కూడా కాళికామాతని దయ్యం అని వేసేసినారు. వాళ్ళు వచ్చినప్పటి నుంచి నన్ను దయ్యం కింద వేసేసిన అమ్మవారి దగ్గర.
నీకు దయ్యం పట్టిందని ఒక వీడియో ఉన్నది కదా, దయ్యం పట్టింది, ఏ నుంచి వచ్చినావు ఏ నుంచి వచ్చినావు అంటారు కదా.
ఆ రైట్, ఆయనతో వాళ్ళతో సోపత్ చేసినాకనే <laughs> వాళ్ళతో సోపత్ చేసినాకనే ఊకే కింద పడ్డానా. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ దగ్గరికి జరిగిపోయినా, మంచిగా ఉన్నా, ఆరాంగా ఉన్నా, తింటున్నా,
మళ్ళీ వచ్చినావు, బయటకు వచ్చినావు, ఎట్లా ఏ విధంగా నీకు మందు ఉందని ఎట్లా దొరకబట్టారు?
తిన్నది పేకి పడతలేనా, బక్క అయిపోతున్నా, ముక్క మొత్తం కర్రెగా, కాలు చేతులు గుంజుతున్నాయి.
మామూలుగానే మనము కంది చెట్టు ఉన్నట్టు ఉంటాం సన్నగా.
ఆ కాలు చేతులు గుంజుతున్నాయి, అన్నం పోతలేదు, తినబుద్ధి అయితలేదు. ఇక ఇంటికి మమ్మీ అన్నది ఒకసారి టెస్ట్ చేపిద్దాం అంటే ఆయనతో ఉన్నో లేకో ఏమన్నారు అంటే, నేను ఆల్రెడీ చెప్పిన కడుపులో మందు పెట్టేసాలని, నా మాట ఇన్లే,
కడుపులో మందు
పెట్టాలని దగ్గర వచ్చిన వాళ్ళకి కడుపులో మంద మందు పెట్టాలని ఆల్రెడీ నేను చెప్పినా, నేను పెట్టలే, నా మాట వినలేడు, అందుకే ఇట్లా అయ్యింది అని అన్నాడు.
నీ డ్రెస్ ఇంపి వాళ్ళు అన్నారా?
వేరే వాళ్ళు అన్నారు, ఆయన వాళ్ళ అన్నారు. అన్నాక అదే మాట నేను మనసులో పెట్టుకున్నా. ఇక వాళ్ళకి నాలుగు నొల్లు అయిపోయింది. నా డ్రెస్ ఆ ఉన్న మాట అన్నందుకు నా డ్రెస్ చింపినారు. సరే అని నేను వదిలేట్టుకున్నా. ఇక నా డ్రెస్ చెప్పిండ్రు, రేపు వాళ్ళు కూడా ఉన్నారు చింపేటోళ్ళు అని లైట్ తీసుకున్నా. ఇక మమ్మీకి చెప్పిన, మమ్మీ నాకు ఎట్లా అవుతుంది అవుతుంది తింటా ఆకలేదన్న, ఒక పూట అన్నం ఆకలేదు ఏం లేదు మమ్మీ చెప్తే ఒక ముస్లిమ్స్ వాళ్ళు తీస్తారు కదా అన్న. ఇక ఇట్లనే మా మల్లపల్లిలో పోతే ముస్లిమ్స్ ఏమో ఇట్లా గోరు పట్టి చెప్పింది అన్న, కడుపులో మందు ఉందని.
అవును, గోరుబట్టు చెప్పొచ్చు.
ఆ గోరు పట్టి చెప్పింది. చెప్పి ఏదో జాజు టైప్ మందు ఉన్నది, ఆ మందు వేసి తీసేసింది. ఇక నాకు కాక మన్న కూడా వెళ్ళింది, ఇద్దరికి పెట్టింది, నాకు కాకుండా మన్న కూడా పెట్టింది.
ఓహో, ఇద్దరికి పెట్టిర్రా? ఓకే,
ఇక మన్న కూడా లోపల లోపల అవుతుంది మొత్తం, ఆ పాటనే వాడుతుంది.
నీకు దేంట్లో వెళ్ళింది?
నాకు ఫ్రిడ్జ్ లో వెళ్ళింది, మన్నకి మటన్లో వెళ్ళింది.
మీరు తిన్నారా వాళ్ళ ఇంట్లో? అవి తీసిర్రు, తీసినాక ఎన్ని రోజులకు కవర్ అయినావు?
తిన్నాం
వాళ్ళు చెప్పిర్రా మరుగు మందు పెట్టిర్రు నీకని?
టెన్ డేస్ ఆ పెట్టి చెప్పిన
వాళ్ళే పెట్టిర్రు అని ఎట్లా అంటావు?
వాళ్ళు పెట్టినా అనలే అన్న, ఎప్పటి నుంచి లేదు కడుపులో మందు.
ఆహా, వాళ్ళ దగ్గర పోయినప్పటి నుంచి.
వాళ్ళ దగ్గర పోయినప్పుడే మందు వచ్చింది. మంచిగా ఉన్నానా నేను, మంచిగా పే పట్టి.
మరి ఏమనలేదా మీ డాడీకి ఇట్లా?
ఇక కోపం వచ్చిందన్న, ఏమంటాం,
మళ్ళీ ఏమైనా భయంతో సైలెంట్
సైలెంట్ ఉన్నాం. కానీ కర్మ అనేది ఉంటది అన్న. ఇలా మాకు పెట్టిండ్రు, దేవుడైతే ఊకోడు కదా, ఏదో విధంగా దొక్కుతాడు కదా, అదే కప్చి ఊకున్నాం ఇక.
హండ్రెడ్ పర్సెంట్.
కానీ మా అన్న ఇంకా ఘోరం అన్న, మా అన్న మొత్తం అటే నా మాట కూడా.
మీ అన్న కూడా నీ లెక్కనే చేసిన నడు పోదాంపా. మీ అన్న ఏం చేస్తుండే?
ఇక నేనేమన్నా ఇంట్లో ఏమన్నా మమ్మీ డాడీతో మాట్లాడే విషయం అట్టే పోతుండే, చిన్న చిన్న విషయాలు కూడా అట్టే పోతుండే, ఊకే అదే అదే తొవ్వ పడుతుండే మా అన్న.
అది తీసేసినాక సెట్ అయిపోయారు, మరుమంది తీసేసి.
మా అన్న అది తీసేసినాక మంచిగా ఉన్నాడు ఇక. ఇంట్లో అన్నం తినడు, జర దందా చేసుకున్నాడు. లేకపోతే టెంట్ హౌస్ ఉంది అన్న డాడీకి, టెంట్ హౌస్ లైటింగ్ ఉంది, దాని మీద కూడా ఇంట్రెస్ట్ లేదన్న మా అన్నకి, దాని మీద ఇంట్రెస్ట్ లేదు. మొత్తం మా డాడీతో నొల్లి పెట్టుకుంటుండు, ఎట్లెట్లనో చేసిండు జర. ఇక తీసినప్పటి నుంచి జర బిజినెస్ లో ఉన్నాడు, జర దిమాక్ మొత్తం బిజినెస్ లో పెట్టు, మంచిగా ఉన్నాడు ఇప్పుడు.
Okay okay done. ఈ రీల్స్ చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది నీకు?
నాకు ఇష్టం అన్న జర ఏమంటే ఫోక్ సాంగ్స్ ఇష్టం. ఇక అట్లా అట్లా అని నేను ఎక్స్ప్రెషన్ నాకు కూడా అయ్యనికి వస్తుంది అని చెప్పి నేను కూడా జర స్టార్ట్ చేసుడు ఇష్టం.
మరి ఫోక్ సాంగ్లో చేయడం ఇష్టం కరెక్టే, మరి బాడీ పెంచాలి కదరా, దొడ్డుకు కావాలి కదరా.
అది ఎంత తిన్నది కాదన్న,
నువ్వు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అమ్మాయి లెక్కున్నావు మరి.
అట్లనే ఉండాలన్న, ఈ జనరేషన్ గలీజ్ ఉన్నది
కరెక్టేరా. నువ్వు ఇప్పుడు నేను ఏమంటున్నా, జనరేషన్ గలీజ్ ఉంది ఓకే, కాకపోతే నువ్వు ఒక యాక్టర్ అవ్వాలన్నా ఇంకోటి అవ్వాలన్నా నిన్ను ఒక కెమెరాలో పెడితే ఏంద్రా సిక్స్త్ క్లాస్ పిల్లల్ని తీసుకొచ్చి పెట్టారని మమ్మల్ని తిట్టరా పెట్టిన వాళ్ళని అంటారా అన్నారా?
అన్న. అంటారు అంటారు అన్న అంటారు.
మరి తినాలి కదా ముందుకెళ్ళాలంటే.
అయిదాం అయిదాం అన్న.
ఏ సాంగ్ చేసినావు నువ్వు ఫస్ట్ రీల్స్
ఫస్ట్ ఇలా ఫోక్ సాంగ్ అన్న, అంత గుర్తుకులే అన్న.
గుర్తుందా?
టిక్ టాక్ నుంచి చేసుకుంటూ వస్తున్నాను, అన్ని సాంగ్స్ చేసా ఫోక్స్.
ఓకే ఓకే. పాట పాడతావా? ఏదైనా పాట వచ్చా?
లే అన్న అంతేం లేదు, యాక్టింగ్ అంటే చేస్తా, చెప్పినా కదన్న.
ఏదైనా డైలాగ్ చెప్తావా ఎవరికన్నా? డైలాగ్ చెప్తే కనెక్ట్ అవ్వాలి, అక్కడ అక్కడ కొట్టాలి.
ఇవన్న ఎవడు ఎంత చేసినా నా ఇంటికి మందం కూడా ఏం కాదు, చేసేటోళ్ళు చేస్తూనే పోండి, మీరే కింద పడతారు కానీ నేనైతే పైనకి ఎదుగుతా అంతే. నా నోటితో అదే ఒకటే మాట, ఇంటిగా కాదు నా కాలికి కూడా ఏం కాదు అంతే.
ఓకే, ఎంటిక కూడా ఫరకూడదు అంట. ఓకే.
లైట్ తీసుకున్నా అట్లాంటి వాళ్ళు వచ్చేటోళ్ళు మస్తు మంది వస్తారన్న. ఇక నా దోస్తానా లేదు, ఇంట్లో మమ్మీ డాడీ అన్న,
బయట దోస్తానే లేదా నీకు అసలు?
ఏ ఒక్క దోస్తానా లేదు. నా ఫోన్ కూడా ఇస్తా, మినిమం నా ఫోన్లో ఇరవై కాంటాక్ట్లు ఉంటాయి, దానికన్నా మించింది ఏం లేదు. చెయ్యన్న, ఎందుకంటే దోస్తానా ఇది ఉంటేనే దోస్తానా, పచ్చిగడ్డి ఉంటేనే మనుషులు వస్తారు, లేకపోతే రారు.
ఓహో, దోస్తాంతో కూడా ఎగినావా?
అంతే ఏగేసి వచ్చినా రారు, మన జోలికి రారు.
ఎంతవరకు చదువుకున్నావు?
నేను టెన్త్ అయితే కరోనా బ్యాచ్, డిప్లొమా చేసిన, డిప్లొమా డిస్కంటిన్యూ.
ఓకే
మమ్మీకి జర హెల్త్ ఖరాబ్ ఉండే, ఇక మమ్మీ కోసం, మమ్మీ ముఖ్యం అన్న, మమ్మీ డాడీ ముఖ్యం, దాని గురించి వదిలిపెట్టేసుకున్నా, ఇక ఇంట్లోనే ఉంటున్నా.
ఓకే ఓకే.